ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు సీమసీనన్న మరియు పెద్దపల్లి గుడేటి ఐలన్న రాష్ట్ర కన్వీనరు మరియు నూనె రాయశం ఉపాధ్యక్షులు గారు మరియు దబ్బెడ చంద్రకళ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మరియు పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షులు మన బత్తుల శంకర్ గారు మరియు ఇంకా ఉద్యమకారులు చాలామంది వచ్చిండ్రు. ఈ కార్యక్రమం లోపల తెలంగాణ ఉద్యమ కళాకారులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు ముఖ్య ఉద్దేశం తొలి దశ, మలి దశ, తుది దశ ఉద్యమం లోపల ఎందరో వీరుల పోరాట ఫలితం, మరెందరో అమరుల త్యాగాల ఫలితంతో తెలంగాణ తెలంగాణ ఇవ్వడానికి సోనియా గాంధీ ఒక తల్లిలా ఆలోచించి చనిపోయిన బిడ్డల ఆర్తనాదాలకు చెల్లించి ఆమె తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా తెలంగాణ ఇచ్చిన సందర్భంగా ఈరోజు తెలంగాణ సోనియా ఆమె పుట్టినరోజు జరుపుకున్నాడు. మన తెలంగాణ ప్రజల ప్రతి ఒక్కరి బిడ్డ ఆమెకు శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఇదే సందర్భంగా తెలంగాణ సాధన లోపట ఉద్యమకారులు, కళాకారులు ప్రతి ఒక్కరూ ఉద్యమించి తెలంగాణ సాధించుకున్నప్పటికీ గత పది సంవత్సరాలు మరి ఉద్యమకారులు మరియు కళాకారులు మరి విస్మరణకు గురైనరు, వారికి సరి అయిన న్యాయం జరగలేదు. మరి తెలంగాణ ఈ ఈ చివరి దశ లోపట కాంగ్రెస్ ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది, మేము ఉద్యమకారులను మరియు కళాకారులకు అండదండగా ఉంటాము అని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ప్రతి ఉద్యమకారులకు వాళ్ళు మేనిఫెస్టో విధంగా దాన్ని అమలు చేయాలి. అదేవిధంగా ఉద్యమ కళాకారులకు కూడా వారికి కూడా ఇంకా వారి జీవనోపాధి మెరుగుపరచడానికి అవకాశం కల్పించాలని సందర్భంగా కోరుకుంటున్నా. మరి ఈ ప్రజాపాలన లోపట అన్ని కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగిస్తుండ్రు. మరి ఈ తెలంగాణ రావడానికి ముఖ్య కారణమైన ఉద్యమకారులను మరియు కళాకారులను మరి కళాకారులకు ఉద్యోగాలు కల్పించి మా ఆత్మస్థైర్యాన్ని మాకు ఉపాధి కల్పించే విధంగా చర్య తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి మన యనమల రేవంత్ రెడ్డి గారిని, మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని, మరి మన ఎమ్మెల్యే విజయరమణ గారిని, మన రామగుండం ఎమ్మెల్యే మరి మక్కాన్ సింగ్ గారిని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.
అందరూ అమరవీరులు.
ఇప్పటికైనా ఉద్యమకారులను మరియు ఉద్యమ కళాకారులను గుర్తించి వారికి సముచిత స్థానం కల్పించి వారికి భరోసా కల్పించే విధంగా నిర్ణయం తీసుకోవాలని తెలియజేస్తున్నా.
ఉద్యమకారుల పోరాట ఫలితంగా, అమరుల త్యాగ ఫలితంగా సోనియా గాంధీ బర్త్డే నాడు డిసెంబర్ తొమ్మిదిన చిదంబరం నాడు తెలంగాణ.
జై కళాకార్, జై కళాకార్.